Hi friends, welcome to the channel profitmaster.in. నేను ఆర్పి. ఈ వీడియోలో 15th April కి నిఫ్టీ, బ్యాంక్ నిఫ్టీ లెవెల్స్, దాంతో పాటుగా కొన్ని స్టాక్స్ కి టెక్నికల్ గా లెవెల్స్ చూద్దాం. సో లాస్ట్ ట్రేడింగ్ డేలో నిఫ్టీ దాదాపుగా 234 పాయింట్స్ మైనస్ లో క్లోజ్ అయింది. నిఫ్టీలో కొంత సెల్లింగ్ ప్రెషర్ వచ్చింది డే మొత్తం కూడా. ఆల్మోస్ట్ హైయర్ లెవెల్ నుంచి ఓపెనింగ్ అయిన తర్వాత కంటిన్యూస్ గా సెల్లింగ్ ప్రెషరే కనపడింది. ఎగ్జాక్ట్లీ మన సపోర్ట్ లెవెల్ దగ్గర ఓపెన్ అయింది. అంతకుముందు చూస్తే మనకి ఎగ్జాక్ట్లీ సపోర్ట్ లెవెల్ అది అక్కడ ఓపెన్ అయింది, అక్కడి నుంచి ఫాల్ అయింది. ఇప్పుడు మనం గమనించాల్సిన లెవెల్స్ చాలా ఇంపార్టెంట్ లెవెల్స్ లాగా తీసుకోవచ్చు మనం. First support level 22,470 or 475 levels దగ్గర సపోర్ట్ తీసుకునే అవకాశం ఉంది. ఒకవేళ దానికన్నా కింద ఓపెన్ అయితే మాత్రం మన కీ లెవెల్ ఇంపార్టెంట్ లెవెల్ ఇది 22,360, ఇది సపోర్ట్ తీసుకోవడానికి అవకాశం ఉంది. ఒకవేళ ఇది కూడా బ్రేక్ చేస్తే మాత్రం మనకి మంత్లీ పివోట్ లెవెల్ 22,187. సో ఇదే లెవెల్ దగ్గర 50 day simple moving average కూడా ఉంది కాబట్టి ఇది స్ట్రాంగ్ సపోర్ట్ అనుకోవచ్చు. ఎనీ రీజన్ ఒక ఫాల్ వస్తే మాత్రం ఇది మనకి ఒక పుల్ బ్యాక్ ఎంట్రీ ప్రైస్ లాగా దీన్ని తీసుకోవచ్చు నిఫ్టీలో. ఒకటి మన కీ లెవెల్ చాలా ఇంపార్టెంట్ 22,360. దీనికన్నా పైన ఉన్నప్పుడు డిప్స్ అన్ని కూడా మనకి ఒక బయింగ్ ఆపర్చునిటీ లాగానే తీసుకుంటాం. ఈ లెవెల్ బ్రేక్ అయితేనే మన వ్యూ అనేది మారుతుంది, మనం సెల్ అండ్ ర్యాలీ మోడ్ లోకి వెళ్తాం. నెక్స్ట్ బ్యాంక్ నిఫ్టీ చూద్దాం. సో బ్యాంక్ నిఫ్టీ కూడా లాస్ట్ ట్రేడింగ్ డే మైనస్ లోనే క్లోజ్ అయింది, 48,564 దగ్గర క్లోజ్ అయింది. సో లెవెల్స్ లో పెద్దగా మార్పు లేదు, మనం ఇంతకు ముందు అనుకున్న లెవెల్స్ ఇవన్నీ కూడా. సో హైయర్ లెవెల్లో మనకి 48,960 స్ట్రాంగ్ రెసిస్టెన్స్ అనుకున్నాం, అక్కడి వరకు వెళ్ళింది. అక్కడి నుంచి లాస్ట్ ట్రేడింగ్ డే రోజు 48,724 ని కూడా బ్రేక్ చేసి దానికన్నా కింద క్లోజ్ అయింది. కీ లెవెల్లో పెద్దగా మార్పు ఏం లేదు, 47,690. సో ఇప్పుడు మనకి ఇమీడియట్ సపోర్ట్ 48,330, దాన్ని బ్రేక్ చేస్తే 48,110. సో ఈ లెవెల్స్ దృష్టిలో పెట్టుకొని మనం దీంట్లో ట్రేడ్ చేసుకోవచ్చు. అయితే 47,690 కన్నా పైన ఉన్నంత వరకు కూడా మనం పెద్దగా వరీ కావాల్సిన అవసరం లేదు. ఒక డౌన్ టిక్ వస్తే అది మనకి ఆపర్చునిటీ లాగా తీసుకోవచ్చు లాంగ్ ఎంట్రీస్ కోసం. నెక్స్ట్ మనం కొన్ని స్టాక్స్ కి టెక్నికల్ గా లెవెల్స్ చూద్దాం. ఈ స్టాక్ వచ్చి Hindustan Zinc. Decent rally last trading day రోజు కూడా మార్కెట్ అంతా డౌన్ ఉన్నా కానీ దాదాపుగా 7.6% పెరిగిన స్టాక్. సో దీంట్లో ఇప్పుడు ఎలాంటి అప్రోచ్ చేయొచ్చు మనం? ఇప్పుడు బయింగ్ ఆపర్చునిటీ కాదు ఇది. దీంట్లో కొంత ప్రాఫిట్ బుకింగ్ వచ్చే అవకాశాలు ఎక్కువ కనపడుతున్నాయి. స్టాక్ లో మీరు కొంచెం కాషియస్ గా ఉండాలి. కంటిన్యూస్ గా ర్యాలీ అయిన తర్వాత కొంత ప్రాఫిట్ బుకింగ్ అయితే వస్తుంది. సో దీంట్లో మనం ఈ ర్యాలీలో పార్టిసిపేట్ కాలేదు, మళ్ళీ ఈ ర్యాలీలో మనం ఎంట్రీ కావాలి. సో దీంట్లో కొంత ప్రాఫిట్ బుక్ చేసే అవకాశం ఉంది కాబట్టి హైయర్ లెవెల్లో మన దగ్గర స్టాక్ ఉంటే దాంట్లో ప్రాఫిట్ బుక్ చేసుకుని లోయర్ లెవెల్లో మళ్ళీ రీ ఎంట్రీ కావడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. సో ఈ స్టాక్ మళ్ళీ ఒకవేళ ఇక్కడి నుంచి ఫాల్ అయితే ఎక్కడి వరకు వచ్చే అవకాశం ఉందో ఒకసారి మనం రీట్రేస్మెంట్ లెవెల్ బట్టి చూడొచ్చు. సో ఇది స్ట్రాంగ్ ర్యాలీ, ఇక్కడి నుంచి కంటిన్యూస్ గా 470 390 లెవెల్ నుంచి చూస్తే 437 వరకు చాలా తక్కువ టైంలో ర్యాలీ వెళ్ళింది కాబట్టి కొంత పుల్ బ్యాక్ అయితే రావచ్చు. మనకి ఒక మంచి ఎంట్రీ పాయింట్ అనుకోవచ్చు. 38.2% రీట్రేస్మెంట్ లెవెల్కి వస్తే ఒక లాంగ్ ఎంట్రీస్ కోసం మనం ప్లాన్ చేసుకోవచ్చు. 381 ఇది లెవెల్. సో అట్లనే ఇప్పుడు ఇమీడియట్ గా ఒక చిన్న సపోర్ట్ తీసుకోవచ్చు 402 దగ్గర. అయితే 437, 402 మధ్యలో మాత్రం కొంత ప్రాఫిట్ బుకింగ్ వచ్చే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి. ఇది మనకి ఎంట్రీ జోన్ లాగా తీసుకోవద్దు. అండ్ హైయర్ లెవెల్లో ఒకవేళ అప్ సైడ్ వెళ్ళినా కానీ 450 దగ్గర మాత్రం స్ట్రాంగ్ రెసిస్టెన్స్ ఉండే అవకాశం ఉంది. స్టాక్ ని మానిటర్లో పెట్టండి, పుల్ బ్యాక్ లో మాత్రమే బై చేయొచ్చు. అండ్ ఇప్పుడు మన దగ్గర స్టాక్ ఉంటే మాత్రం కొంత ప్రాఫిట్ బుక్ చేసుకునే అవకాశం ఉంది అనుకోవచ్చు. నెక్స్ట్ ఇంకొక స్టాక్ కూడా చూద్దాం. ఈ స్టాక్ వచ్చి Steel Authority of India SAIL. సెయిల్లో ఒక decent momentum, strong momentum and breakout. So last trading day రోజు కూడా ఇది పాజిటివ్ గానే క్లోజ్ అయింది, ఓవరాల్ మార్కెట్ నెగిటివ్ ఉన్నా కానీ. సో ఒక సప్లై ఏరియాని స్ట్రాంగ్ మొమెంటమ్ తోని బ్రేక్ చేసింది అంతకు ముందు ట్రేడింగ్ డేలో. అయితే ఈ బ్రేక్ చేసిన తర్వాత కొంత 1 or 2 days ఇట్లా కన్సాలిడేట్ అయ్యి మొమెంటం ఉండే అవకాశాలు ఎక్కువ ఉంటాయి స్టాక్స్ లో. అయితే ఇప్పుడు ఒకటి ఇంపార్టెంట్ 152, ఇప్పుడు 155 దగ్గర క్లోజ్ అయింది. 152 are 150 లెవెల్స్కి వస్తే మాత్రం దీంట్లో ఒక మంచి ఎంట్రీ పాయింట్ అనుకోవచ్చు. హైయర్ లెవెల్లో 163 నుంచి 165 మధ్యలో కొంత సెల్లింగ్ ప్రెషర్ రావచ్చు. అది మన ప్రాఫిట్ బుకింగ్ కోసం ప్లాన్ చేసుకోవచ్చు. ఈ స్టాక్స్ ని ఎట్లా సెలెక్ట్ చేస్తాం, ఎలాంటి ఫిల్టర్స్ వాడతాం, ఏ సైట్ లో మనకి ఈజీగా ఫిల్టర్ చేసుకునే అవకాశం ఉంది, ఇవన్నీ నేర్చుకోవడానికి 100 days mentorship programme మీకు యూస్ఫుల్ గా ఉంటుంది. 22 ఏప్రిల్ నుంచి న్యూ బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా బ్యాచ్ లో జాయిన్ కండి. నెక్స్ట్ స్టాక్ వచ్చి, ఈ స్టాక్ వచ్చి Petronet LNG. Last trading day రోజు దాదాపుగా 1% పెరిగింది. కాకపోతే ఒక్కటి ఇక్కడ ప్యాటర్న్ వైజ్ గా చూస్తే లాస్ట్ ట్రేడింగ్ డే రోజు కొంత సెల్లింగ్ ప్రెషర్ కనిపించింది హైయర్ లెవెల్లో. సో దీంట్లో మనం ఆల్రెడీ స్టాక్ మన దగ్గర ఉంటే మాత్రం కొంత ప్రాఫిట్ బుకింగ్ కోసం ప్లాన్ చేయొచ్చు. ఒకటి చాలా ఇంపార్టెంట్ లెవెల్ 290, ఇప్పుడు 305 దగ్గర క్లోజ్ అయింది. సో ఈ లెవెల్ ని కొంచెం జాగ్రత్తగా గమనించుకోవాలి. 295 నుంచి 290. ఒకవేళ 290ని బ్రేక్ చేసి కిందకు వస్తే మాత్రం 271 వరకు వచ్చే అవకాశాలు ఉన్నాయి ఈ స్టాక్ లో. అయితే దీంట్లో ఇప్పుడు బయింగ్ ఆపర్చునిటీ కోసం ప్లాన్ చేయొద్దు. ఏదైనా పుల్ బ్యాక్ ఇచ్చి 290 లెవెల్ దగ్గర రివర్సల్ సిగ్నల్ వస్తే మాత్రమే దీంట్లో లాంగ్ ఎంట్రీ కోసం ప్లాన్ చేయొచ్చు. ఎందుకంటే లాస్ట్ ట్రేడింగ్ డే రోజు హైయర్ లెవెల్ నుంచి సెల్లింగ్ ప్రెజర్ వచ్చింది. అండ్ క్యాండిల్ స్టిక్ ప్యాటర్న్ ప్రకారం చూసినా కానీ హ్యాంగింగ్ మ్యాన్ ఫామ్ అయింది హైయర్ లెవెల్లో. జనరల్ గా హైయర్ లెవెల్లో హ్యాంగింగ్ మ్యాన్ ఫామ్ అయితే మాత్రం అది కొంత సెల్లింగ్ ప్రెజర్ వచ్చే అవకాశాలు ఉంటాయి. సో ఈ హైని క్రాస్ చేస్తేనే ఫర్దర్ అప్ మూమెంట్, కానీ అదర్వైజ్ డౌన్ కి వెళ్లే అవకాశాలు ఉన్నాయి. కొంచెం స్టాక్ ని మానిటర్ చేయండి, జాగ్రత్తగా ఉండాలి ఈ స్టాక్ లో ట్రేడ్ చేసేటప్పుడు, ఎందుకంటే ఇలాంటి ప్యాటర్న్స్ లో కొంత పుల్ బ్యాక్ వచ్చే అవకాశం ఉంటుంది. సో నెక్స్ట్ ఇంకొక స్టాక్ కూడా చూద్దాం. సో ఇది టాటా పవర్. టాటా పవర్ గురించి ఇంతకు ముందు కూడా చాలా సార్లు డిస్కస్ చేసాం. కంటిన్యూస్ గా అప్ ట్రెండ్ ఉంది స్టాక్, సో మొమెంటం స్ట్రాంగ్ ఉంది. అయితే ఎప్పుడైనా మనం ట్రేడింగ్ చేసేటప్పుడు అప్ ట్రెండ్ ఉన్నా డౌన్ ట్రెండ్ ఉన్నా కానీ రెగ్యులర్ గా కొంత ప్రాఫిట్ బుకింగ్ చేసుకొని తర్వాత మళ్ళీ రీ ఎంట్రీస్ కోసం ప్లాన్ చేయాలి. సో ఈ స్టాక్ లో కూడా 450, 53, 55 లెవెల్స్ దగ్గర మాత్రం కొంత ప్రాఫిట్ బుక్ చేసుకునే అవకాశాలు కనపడుతున్నాయి. సో ఇప్పుడు మొమెంటం అయితే అప్ సైడే ఉంది, కానీ హైయర్ లెవెల్లో కొంత ప్రాఫిట్ బుకింగ్ రావచ్చు. ఆ లెవెల్స్కి వచ్చినప్పుడు మనం కూడా కొంత ప్రాఫిట్ బుక్ చేసుకుని మళ్ళీ లోయర్ లెవెల్లో అరౌండ్ 410 are 415 లెవెల్స్కి వస్తే రీ ఎంట్రీ కోసం దీంట్లో ప్లాన్ చేసుకునే అవకాశం ఉంది. ఇది టాటా పవర్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కొన్ని స్టాక్స్ నిఫ్టీ, బ్యాంక్ నిఫ్టీ గురించి చూద్దాం. Thank you అండి. Thank you so much for watching this video.